Telangana Congress committee అధ్యక్షుడిగా mahesh kumar గౌడ్ను ఎంపిక చేసిన కాంగ్రెస్ అధిష్టానానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తెలంగాణ గౌడ సంఘం కృతజ్ఞతలు తెలియజేసింది. ఈ నెల 15న జరగబోయే mahesh kumar గౌడ్ ప్రమాణ స్వీకారానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గౌడ కులస్తులందరూ పెద్ద ఎత్తున తరలి రావాలని తెలంగాణ గౌడ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పల్లె లక్ష్మణ్ గౌడ్ పిలుపునిచ్చారు. హైదరాబాద్ నెక్లెస్ రోడ్లోని నీరా కేఫ్లో ఏర్పాటు చేసిన కార్యవర్గ సమావేశంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గౌడ సంఘం ప్రతినిధులు పాల్గొని సర్వాయి పాపన్న చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు.
డిస్టిక్ వెళ్ళి ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ, ప్రెసిడెంట్ ముగ్గురునే పిలవడం జరిగింది. అయితే ఈ ఎగ్జిక్యూటివ్ మీటింగ్లో ఒక 100 మెంబర్స్ దాకా వస్తారు. దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ఒపీనియన్స్ వాళ్ళతో తీసుకొని డిస్టిక్ లోపల మెయిన్ ఎజెండా ఏంటంటే 15th నాడు మహేష్ గౌడ్ గారు ఏదైతే ప్రమాణ స్వీకారం చేస్తున్నారో టిపిసిసి ప్రెసిడెంట్గా, అదేవిధంగా ఆయన సేవలు ఎన్ఎస్యూఐ నుంచి, యూత్ congress నుంచి, మరి congress పార్టీ నుంచి మొన్నటిదాకా కూడా వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉండి ఎంతో సేవ చేశారు congress పార్టీకి. అది పెద్దలు గుర్తించి ఏఐసిసి అధ్యక్షులు కానివ్వండి, లేకుంటే సోనియా గాంధీ కానివ్వండి, రాహుల్ గాంధీ కానివ్వండి, మరి రేవంత్ రెడ్డి గారు పెద్దలు ఆయనతో పనిచేసినందుకు ఆయన కూడా చాలా ఇంపార్టెంట్గా చూసి ఇతను చేస్తే బాగుంటుందని మహేష్ గౌడ్ గారికి ఇచ్చడం చాలా సంతోషకరంగా మా గౌడ సోదరులందరూ భావిస్తున్నాము.